మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇస్తామని చెప్పి ప్రిపేర్ కాకుండా వచ్చేటోళ్ళు అందరిలో మందిలో కూర్చున్నాక ఏం ప్రాజెక్టు గురించి ఉపన్యాసం కొడతా అని చెప్పి వచ్చాడు కూర్చొని బనకచర్ల ఏ ఊర్లుంది, గోదావరి మీద ఉందా, కృష్ణ మీద ఉందా, మూసీ మీద ఉందా, బాక్రానంగర్ మూసీ మీదనే కట్టినరు అని చెప్పే ఈ మేధావులు, ఈ అపర మేధావులు వీళ్ళు కోర్టులో పోయే పని లేదు. ఎవరిని అమాయకులు చేద్దామని, ఎవరిని మోసం చేద్దామని, మేమేదో బాగా కొట్లాడినాం, అబ్బా మేము ఇక్కడనే కాదు కోర్టులలో కూడా మేమే కొట్లాడుతున్నాం అనిపిద్దామని Telangana ప్రజలు మోసం చేద్దామని పోతున్నారా? ఓ పనికి మాలిన పిటిషన్ తయారు చేసుకొని కోర్టు కూడా నవ్వేటట్టుగా Telangana ప్రజల ముందు పరువు తీసుకుంటుంది. కోర్టులో నిలబడిన పిటిషన్ వేసి మరింత బలహీనం చేయడం కాకపోతే, రాష్ట్ర ప్రభుత్వాన్ని, Telangana వాదనను బలహీనం చేయడం కాకపోతే ఏం డ్రామా ఇది?